వందే రామదూతం. భగవాన్ శ్రీ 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 రామదూత స్వామి వారి దివ్య ఆశీర్వాదంతో July పదవ తేదీ ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా అభీష్ట సిద్ధి మహాయజ్ఞము నిర్వహించుకునే సువర్ణ అవకాశాన్ని స్వామివారు మనకు అనుగ్రహించారు. ఆ సందర్భంగా భక్తులు దాదాపుగా నూట ఇరవై హోమగుండాలు ఆ రోజున మనము ఏర్పాటు చేసుకొని ప్రతి హోమగుండం దగ్గర నలుగురు జంటలుగా కూర్చొని ఈ హోమ ప్రక్రియని చేసేటువంటి ఆ రికార్డింగ్ ఈ రోజున ఎట్లా హోమం చేయాలి, నలుగురు కూర్చున్నప్పుడు యజ్ఞనామాలతో ఎట్లా ఏ నామానికి ఎవరు సమిధ వేయాలి, నెయ్యి ఎప్పుడు వేయాలి అనేటువంటి హోమ ప్రక్రియ మీకు అందరికీ అవగాహన కలిగించడం కోసమే ఈ సమాచారం మీకు ఈ మాధ్యమం ద్వారా అందజేయబడుతోంది. మొదటిది, అందరికీ కూడా కిట్స్ ఇవ్వబడతాయి. ఆ కిట్లో హోమానికి సంబంధించిన ప్రతి ద్రవ్యము మీకు అందజేయబడుతుంది. ఆ ద్రవ్యాన్ని మీరు అక్కడ తీసుకొని మీకు అలాట్ చేసిన హోమగుండం, ఉదాహరణకి ప్రతి హోమగుండం దగ్గర ఏ బి సి డి అని నంబర్లు ఉంటాయి. ఉదాహరణకి one A, one B, one C, one D అట్లా నూట ఇరవై హోమగుండాలకు కూడా నలుగురు నలుగురు ఏబిసిడి ఆ విధంగా అలాట్ చేయడం జరుగుతుంది. మీకు ఆ స్లిప్ ఇచ్చిన తర్వాత మీరు వెళ్ళి మీకు అలాట్ చేయబడ్డ హోమగుండం దగ్గర ఏ వాళ్ళు ఏ దగ్గర కూర్చోవాలి, అట్లా ఏది మీకు నెంబర్ అలాట్ చేస్తే ఆ నంబర్ దగ్గర మీరు కూర్చోవాలి, జంటగా కూర్చోవాలి. తర్వాత ఆ కిట్లో ప్రతి హోమానికి సంబంధించిన ప్రతి ద్రవ్యము మీకు అందజేయబడుతుంది. కాబట్టి హోమం ఎలా చేయాలనేది ఒకసారి నేను వివరిస్తాను. ముందుగా గణపతి మంత్రము, గణపతి శ్లోకము, ఆవాహన అంతా కూడా మనం వేదిక మీద మునీశ్వరులు నిర్వహించేస్తారు. ఆ తర్వాత అందరము మనకు అలాట్ చేసే సీట్లో కూర్చొని ఉంటాము. ప్రారంభంలో ఆవాహన చేస్తాము. ఆవాహన చేసేటప్పుడు హోమాన్ని, అగ్నిని ప్రజ్వలన చేసేటప్పుడు అందరికీ సురుక్కు స్రువం కూడా ఇవ్వబడతాయి, అంటే చెక్క చెంచాలు. మొదటిది సురుక్కు, దానిలో అందరికీ కూడా కర్పూరం బిళ్ళలు వేసి ఉంచుతాము. సాంబ్రాణి కడ్డీతోటి అంటే అగరబత్తితోటి అగ్గిపెట్టి కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అగరబత్తి వె అగరబత్తితోటి ఆ కర్పూరాన్ని వెలిగించి నలుగురు కూడా ఒకేసారి హోమగుండంలో ఆ మంత్రం చదివినప్పుడు హోమంలో వేయాల్సి ఉంటుంది. ఆ విధంగా అగ్ని ప్రజ్వలన ప్రారంభం చేయడం జరుగుతుంది. దీని తర్వాత యజ్ఞనామాలు ప్రారంభమవుతాయి. యజ్ఞనామాలు ఏంటంటే స్వామివారు మనకు ఒక ఆజ్ఞ చేశారు. ప్రతి పన్నెండు నామాల తర్వాత నెయ్యి వేయమని స్వామివారు మనకి ఆదేశించడం జరిగింది. ఆ ప్రకారంగా అందరూ ఒకేసారి వేస్తే జ్వాల బాగా వస్తుంది కాబట్టి ఈ పద్ధతులు చేయాలనుకుంటున్నాము. ఉదాహరణకి ఒక యజ్ఞనామం అవగానే ఇవన్నీ ఏ ఏ స్థానంలో కూర్చున్నతను సమిధ నెయ్యిలో ముంచి హోమంలో వేస్తారు. రెండో నామానికి బి స్థానంలో కూర్చున్న వాళ్ళు సమిధని నెయ్యిలో ముంచి అగ్నిలో వేస్తారు. మూడో నామానికి సి స్థానంలో కూర్చున్న వాళ్ళు సమిధని నెయ్యిలో ముంచి అగ్నిలో వేస్తారు. డి స్థానంలో కూర్చున్న వాళ్ళు నాలుగో నామం చెప్పిన తర్వాత సమిధి నెయ్యిలో ముంచి వేస్తారు. ఇది ఒక నాలుగు నామాలు అయినాయి. మళ్ళీ ఐదో నామం నుంచి ఇదే వరుస, ఐదు ఏ, ఆరు బి, సి ఏడు, డి ఎనిమిది. మూడో వరుస తొమ్మిది ఏ, పది బి, పదకొండు సి, పన్నెండు డి. ఇప్పుడు ఈ ప్రకారం పన్నెండు నామాలు పూర్తయ్యాయి కాబట్టి ఇప్పుడు నలుగురు కలిసి మంత్రం చదివినప్పుడు, స్వాహాకారం మంత్రం చదివినప్పుడు నలుగురు ఒకేసారి మూడు సార్లుగా మూడు సార్లుగా అందరూ ఒకేసారి నెయ్యి వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు సమిధలు వేయకూడదు. పన్నెండు తర్వాత అందరూ కూడా ఒకేసారి మూడు మూడు సార్లు మంత్రం చదివి స్వాహ అన్నప్పుడల్లా అందరూ మూడు మూడు సార్లు నెయ్యి అందులో వేయాల్సి ఉంటుంది. ఇది ఒక వరుస పూర్తయింది. మళ్ళీ పదమూడో నామం నుంచి ఇదే ప్రక్రియ, ఏబిసిడి, ప్రతి నాలుగు నామాలు ఏబిసిడి అట్లా వస్తుంది. అట్లా ఇరవై నాలుగు నామాల దాకా ఈ ప్రక్రియ జరుగుతుంది. ఇరవై నాలుగు నామాలు అయిన తర్వాత మళ్ళీ నలుగురు ఒకేసారి స్రువంతో హోమంలో మూడు సార్లు నెయ్యి వేయాల్సి ఉంటుంది. ఇరవై ఐదు నామం మళ్ళీ ఇదే ప్రక్రియ, ఇరవై ఐదు నామం నుంచి ముప్పై ఆరు నామం దాకా మళ్ళీ ఏబిసిడి ఏబిసిడి ఒకరికి మూడు మూడు సార్లు అవకాశం వస్తుంది. ముప్పై ఆరు నామం అయిపోయిన తర్వాత మళ్ళీ నలుగురు కలిసి మూడు సార్లు నెయ్యి మనకి హోమంలో వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము ముప్పై ఆరు యజ్ఞనామాలతోటి హోమం పూర్తి చేయడం అయిపోతుంది. దీని తర్వాత శ్రీ సూక్తంతో హోమం చేస్తాం. శ్రీ సూక్తము మొత్తం ముప్పై ఒక్క శ్లోకాలు ఉంటాయి ఫలశ్రుతితో కలిపి. మొదటి శ్లోకంలో మొదటి లైన్ అమ్మవారు చదువుతారు, రెండో లైను మునీశ్వరులు అయ్యవారు చదువుతారు. మంత్రం ఆ శ్లోకం చివరిలో స్వాహ అంటారు. స్వాహ అన్నప్పుడు యజ్ఞనామాల్లో ఎట్లయితే చేస్తామో సమిధని నెయ్యిలో ముంచి ఏ అన్నతను వేయాలి, ఏ స్థానంలో కూర్చున్న వాళ్ళు వేయాలి. రెండో శ్లోకం రెండో శ్లోకంలో మళ్ళీ చివరికి శ్లోకం అయిపోయిన తర్వాత స్వాహ అన్నప్పుడు బి స్థానంలో కూర్చున్న వాళ్ళు సమిధ వేయాలి. మూడో శ్లోకానికి స్వాహ అన్నప్పుడు సి స్థానంలో కూర్చున్న వాళ్ళు వేయాలి. నాలుగో శ్లోకానికి డి స్థానంలో కూర్చున్న వాళ్ళు ఆ విధంగా సమిధని నెయ్యిలో వేయాలి. ఇది నాలుగు వరుసలు. మళ్ళీ రెండోది ఐదో శ్లోకానికి ఏ, ఆరు బి, ఏడు సి, ఎనిమిది డి. ఇక్కడ ఎనిమిది శ్లోకాలు అయిన తర్వాత నలుగురు ఒకేసారి మూడు సార్లుగా నెయ్యిని హోమంలో వేయాల్సి ఉంటుంది. తర్వాత రెండో రౌండ్ తొమ్మిదో శ్లోకం ఏ, పది బి, పదకొండు సి, పన్నెండు డి, అట్లా మొత్తం పదహారు శ్లోకం దాకా ఈ విధంగా జరుగుతుంది. మళ్ళీ పదిహేడు నుంచి ముప్పై ఒక శ్లోకం దాకా ఇదే ప్రక్రియ. అంటే నలుగురు ఒకేసారి వేయకుండా ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్కరు ఈ వరుసలో ఆ విధంగా యూనిఫామ్గా ఉండాలని చెప్పి ఈ ప్రక్రియ మనం మనకు చెప్పడం జరుగుతుంది. చివరికి శ్రీ సూక్తం ముప్పై ఆరు శ్లోకం పూర్తయిన తర్వాత మళ్ళీ అందరూ యథావిధిగా స్వాహ అన్నప్పుడు శృ శృవాలతోటి నెయ్యి వేయాల్సి ఉంటుంది. దీంతో శ్రీ సూక్తంతో హోమం ప్రక్రియ పూర్తవుతుంది. తర్వాత దుర్గా సూక్తం. దుర్గా సూక్తంలో కూడా దాన్ని మూడు భాగాలు చేస్తున్నాము. ఆ విధంగా ఇదే ఇదే పద్ధతి, స్వాహ అన్నప్పుడు మనము నెయ్యి వేయాల్సి ఉంటుంది. అయితే దుర్గా సూక్తంలో ఏమనుకున్నామంటే పూర్తిగా దుర్గా సూక్తం పూర్తయిన తర్వాత అప్పుడు మనం నెయ్యి వేయాలి. సమిధలు ఎప్పుడు వేయాలనేది ఆ విధంగా ఒక్కొక్క శ్లోకం అయిన తర్వాత నెయ్యి వేయాల్సి ఉంటుంది. స్వాహ ఒకటే గుర్తుపెట్టుకోండి, స్వాహ అనగానే ఏబిసిడి ఆ క్రమంలో మనం సమిధ నెయ్యిలో ముంచి వేయాల్సి ఉంటుంది. ఇది దుర్గా సూక్తానికి సంబంధించి. దుర్గా సూక్తం పూర్తయిన తర్వాత నలుగురు కలిసి నెయ్యి ఒకేసారి హోమంలో వేస్తాం. నారాయణ సూక్తం.
నారాయణ సూక్తంలో పదమూడు శ్లోకాలు ఉంటాయి. మొదటి ఆరు శ్లోకాలకి ఏబిసిడి మళ్ళీ ఏబి, దీంతో ఆరు శ్లోకాలు పూర్తి అవుతాయి. అంటే ఒక శ్లోకానికి ఏ, రెండో శ్లోకానికి బి, ఇదే పద్ధతి. శ్రీ సూక్తం ఎట్లా చేస్తామో అదే పద్ధతిలో ఈ రౌండ్ చేస్తాము. మళ్ళీ ఏడో శ్లోకం నుంచి పదమూడో శ్లోకం దాకా మళ్ళీ ఇదే వరుస A B C D A B. Narayana సూక్తంలో ఆరు శ్లోకాలు పూర్తయిన తర్వాత అందరూ కలిసి ఒకేసారి నెయ్యి వేయాల్సి ఉంటుంది. పదమూడో శ్లోకం పూర్తయిన తర్వాత మళ్ళీ అందరూ ఒకేసారి నెయ్యి వేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనం మా యజ్ఞనామాలు, శ్రీ సూక్తం, దుర్గా సూక్తం, నారాయణ సూక్తంతో హోమాన్ని మనం సంపన్నం చేసుకుంటాం. ఆ తర్వాత పూర్ణాహుతి అందరికీ కూడా బుట్ట, దానిలో పూర్ణాహుతి కూడా మూట కట్టి మీకు ముందే కిట్తో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ పూర్ణాహుతి ఆ బుట్టలో పట్టుకొని మంత్రం చదివినప్పుడు నలుగురు ఒకేసారి ఆ హోమగుండంలో స్వాహ అన్నప్పుడు వేయాల్సి ఉంటుంది. ఇదంతా ప్రయత్నం ఏంటంటే అందరికీ అవగాహన ఉండాలి, ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా అందరం కూడా హోమంలో ఈ విధంగా చేసుకొని అందరూ స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుతూ వందే రామదూత.